దేవుని నామమును బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుడు మనల్ని రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజంతయు మనం చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ దేవుడు క్షేమాన్ని అనుగ్రహించి మనం ఏ విషయంలో ఏ ప్రయత్నాలు చేస్తున్నామో దేవుని దగ్గర మొరపెట్టి ఆ యొక్క ప్రయత్నం చేసినట్లయితే దేవుడు మన ఎడల అది జరిగిస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేసుకుందాము. ఈరోజు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, స్తుతులు స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా దేవానికి వందనాలయ. నా తండ్రి, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ఈ వారంలో నా తండ్రి మొదటి రోజుగా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నాయన. ఈ రోజు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మా ప్రియ బిడ్డలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలు ఏ తలంపులతో, ఏ ఆలోచనలతో, ఏ కార్యములు తలపెట్టుచున్నారో ఆ కార్యములన్నీ జరుగులాగున సహాయం దయచండి. వారమంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లు సహాయం దయచండి. సన్నిధిలో నాయన నీతో సమయాన్ని గడిపి సమీపంగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. సమీపంగా ఉన్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సత్యమార్గమును మమ్మల్ని నడిపించడానికి వచ్చిన దేవానికి స్తోత్రములు నాయన. సర్వలోకనాథుడానికి స్తోత్రములు ప్రభా. సత్యస్వరూపుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, సమస్తమును చేయువాడానికి స్తోత్రములు ప్రభా. నాయనానికి స్తోత్రములు నాయన. విరిగి నలిగిన హృదయంతో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనేనని నా తండ్రి వాగ్దానం చేసిన దేవానికి స్తోత్రములు ప్రభా. ఐదుగురు ప్రభా, 100 మందులు 100 మందులు ప్రభా. నా తండ్రి నాయన 10,000 మందిగా తరుముదురని వాగ్దానం చేస్తున్న దేవా, మా పక్షమును యుద్ధము చేయవాడవు నీవై ఉన్నావయ్యా. మా పక్షమును నా తండ్రి మాకు ముందుగా నడుచువాడవు నీవై ఉన్నావు ప్రభానికి స్తోత్రములు నాయన. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నేను మిమ్మల్ని హెచ్చిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మమ్మల్ని హెచ్చించగలిగిన దేవుడు ప్రభా, అద్వితీయ దేవుడు ప్రభా. నోటి మాట చేత కలుగు నొప్పుకును నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయనని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన మా తండ్రి, మా యొక్క శత్రువులు నా తండ్రి నోటి మాటల చేత నా తండ్రి ఎన్ని దూషణకరమైన మాటలు మాట్లాడినను ప్రభా, వాటి నొప్పు తగలకుండానను మమ్మల్ని భద్రపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సహాయము వలన నేను సైన్యమును జయించిన దేవుని సహాయము వలన ప్రాకారమును దాటింపజేసింది నా తండ్రి నైనా జ్ఞాపకం చేసుకున్నాడు యెహోషువ గారు నా తండ్రి నాయన. నీ సన్నిధిలో అనేక కార్యాలు చేసి ఉన్నారు ప్రభా. నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా నా తండ్రి సహాయం చేసావు నాయన. యెరికో లాంటి సమస్య ముందుగా వచ్చినప్పుడు ప్రభా 7 రోజులు తిరిగి 7వ రోజు 7 సార్లు తిరిగి నాయన స్తుతించి ఆరాధించి కొనియాడినప్పుడు యెరికో గోడ నా తండ్రి కూలిపోయినట్లుగా నా తండ్రి నాయన చూపించిన దేవుడు ప్రభా. యెరికో లాంటి సమస్యలు మా జీవితాలు ఎన్ని వచ్చినాను అవి దాటి జయించే శక్తి మాకు ప్రార్థన ద్వారా నేర్పించండి. స్తుతి మా పరిస్థితిని మారుస్తుందన్నో స్తుతించుట మాకు నేర్పించండి, కొనియాడుట మాకు నేర్పించండి తండ్రి. కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడతారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు. మా ఎడల జాలి చూపించండి, కరుణ చూపించండి నాయన. పక్షిరాజు యవ్వనము వలె మీ యవ్వనము కొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరచుచున్నానని మాట్లాడుచున్న దేవా నీకే స్తోత్రములు నాయన. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో అది నాకు నెమ్మదినిస్తుందని మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. దావీదు గారు నాయన అనేక మార్లు నాయన నీతో మాట్లాడి ఉన్నారు నాయన. వాక్యముతో నాయన మమ్మల్ని బ్రతికించుచున్నవాడు నా తండ్రి. మాకు బాధలు నెమ్మదినిచ్చి ఆదరణ కలిగించి నీ వాక్కుల చేత మమ్మల్ని బలపరుస్తున్న తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. నా తండ్రి అపాయము రాకుండానట్లు యెహోవా నిన్ను కాపాడును ప్రభా, ఆయన నీ ప్రాణమును కాపాడునని వాగ్దానం చేస్తున్నావయ్యా. పగల ఎండ దెబ్బైనను రాత్రి నాయన వెన్నెల దెబ్బైనను తగలకుండానట్లు ఇజ్రాయేలును నడిపించిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. మీరు మా పక్షాన ఆ యొక్క నా తండ్రి వాగ్దానం నెరవేరినట్లు సహాయం దయచేయండి ప్రభా. ఈ యొక్క ఎండదినాలు ఏ బలహీనతలు, ఏ యొక్క లాంటి ఇబ్బందులు ఇరుకులు రాకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి ఎండ వల్ల నా తండ్రి అనేక మంది బిడ్డలు బలహీనలు అవుతున్నారయ్యా. నా తండ్రి దీర్ఘకాల సంబంధ వ్యాధులతో నా తండ్రి నాయన ప్రభా నాయన బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ప్రభా నాయన గుండె బలహీనతలు ప్రభా, ఆక్సిజన్ లెవెల్స్ అందక నా తండ్రి ఇబ్బందులు పడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి, వాతావరణాన్ని అనుకూలపరచండి, నెమ్మదినివ్వండి. ఈ సంవత్సరం ఎండలు ఎక్కువ ఉంటున్నాయి అంటున్నారు ప్రభా. ఎండల్లో మా తండ్రి తట్టుకోగల శక్తినివ్వండి, ఎండలు ఎక్కువగా రాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నాం ప్రభా. అనేక ప్రాంతాల్లో భూకంపాలు వస్తున్నాయి నా తండ్రి. మమ్మలను మా యొక్క ప్రాంతాలను సురక్షితంగా ఉంచిన దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. థాయిలాండ్లో నాయన భయంకరమైన నా తండ్రి భూకంపం వచ్చి అనేక మంది మరణించి ఉన్నారు, భవనాలు కూలిపోయినాయని, బీట్లు ఇచ్చినాయని ప్రభా అనేక వార్తలు వినుచున్నామయ్యా. నా తండ్రి మా యొక్క ప్రాంతాలను సురక్షితముగా ఉంచగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. అంత్య దినాల్లో ప్రభా పంచభూతములు లైవేండ్రు నా తండ్రి సమయము ఆసన్నమవుచున్నదని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడవు సంరక్షకుడవైన దేవా మా ప్రాంతములను నా తండ్రి మా దేశమును కాపాడండి. ఎలాంటి ఉగ్రతలు ఉపద్రవములు నా తండ్రి నాయన రాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. సునామీలు వస్తాయని చెప్పి నాయన అనేక రకాలుగా మాట్లాడుకుంటున్నారయ్యా. నీ కృప లేనిది ఏమీ చేయలేము. నీ యొక్క నా తండ్రి నాయన ప్రభ అనుమతించింది ఈ లోకంలో ఏది జరగదు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా నా తండ్రి మమ్ములను ప్రభా నీ దయగల రెక్కల కింద భద్రపరచండి ప్రభా.
పక్షిరాజు తన బిడ్డలను ఎటు రీతిగా కాపాడుచున్నదో నేను మిమ్మల్ని అటు రీతిగా కాపాడుచున్నానని మాట్లాడుచున్న దేవా నీకు స్తోత్రములు ప్రభా. మా ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కుటుంబంలో ఉన్న సమస్యలను తీసివేయండి మా నా తండ్రి. మా యొక్క బిడ్డల యొక్క నా తండ్రి ప్రతి ఒక్క నాయన అవధీతలను దయతో క్షమించండి నాయన. కుడికాని ఎడమకాని తొట్టుడెళ్ళిపోకుండానట్లు మా పాదములు నా తండ్రి స్థిరపరచమని కోరుచున్న క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి నాయన. ప్రార్థనా శక్తితో నింపబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మా తండ్రి, మా కాలగతులు నీ వశమై ఉన్నాయి. మమ్మలను కాపాడువాడవు నీవైనో, ఆయుష్ ఇచ్చువాడవు నీవైనో, భద్రతనిచ్చువాడవు నీవై ఉన్నావు ప్రభా. మా బిడ్డలకు నూతన భవిష్యత్తు ఇచ్చువాడవు నీవై ఉన్నావు ప్రభా. ఏ సమస్యనైనా నీ పాదముల దగ్గర పెట్టినప్పుడు దాన్ని జయించగల శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ప్రతి సమస్యను నీ పాదాల దగ్గర పెట్టుచున్నామయ్యా. బిడ్డలు అనేక మంది ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు, రాస్తున్న బిడ్డలు ఉన్నారు, రాసిన బిడ్డలు ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకో, వారు పొందుకోవలసిన నా తండ్రి రిజల్ట్ను వారు పొందుకొనుటకు సహాయం దయచేయండి. నీ దైవ ప్రేమను ప్రతి బిడ్డలు రుచి చూచులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. లోక రక్షకుడు నాయన, సమరయ స్త్రీ పట్ల చేసిన కార్యాలు బట్టి నీకు వందనాలు నాయన. సమరయ స్త్రీని మార్చిన దేవుడు నాయన, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన, యూదావారిని ప్రవక్తగాని యేసుని ప్రభా లోకరక్షకుడు అనే గ్రామమంతయు రక్షించబడుటకు సహాయం దయచేసావు. సమరయలో 2 రోజులు నువ్వు ఉండి నాయన నీ యొక్క బోధన విన్నప్పుడు ప్రభా నాయన లోకానికి రక్షకుడు వచ్చి ఉన్నాడని నాయన వారందరూ నా తండ్రి చెప్పి ఉన్నారయ్యా. మా కొరకు మా పాపాలను విడిపించడానికి మమ్మలను ప్రభా భూలోకంలో విడవబడకుండా పరలోకరంలో ఉన్నతమైన స్థితిలో మమ్మల్ని ఉంచడానికి నాయన లోకరక్షకుడుగా మమ్మలను నా తండ్రి నాయన, నా తండ్రి నాయన ప్రభా పాపము నుంచి విడిపించడానికి వచ్చిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్న నేను నా తండ్రి నాయన నీ సిలువని మేము జ్ఞాపకం చేసుకున్న మాకు నేర్పించిన సిలువలో ఉన్న భారాన్ని నాయన నా తండ్రి మా కొరకు నువ్వు చేసిన త్యాగాన్ని మేము గుర్తుంచుకుని ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. నీ శరీరము నాగల సాల వలె దున్నబడింది ప్రభా. నా తండ్రి నీ ముళ్ళ కిరీటముతో నీ తలను గుచ్చబడి ఉన్నది ప్రభా. మేకులతో నీ యొక్క పాదముల చేతులు ప్రభా నా తండ్రి గాయపరిచి ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకము చేసుకో నా తండ్రి, మా కొరకు నీ సిలువ రక్తాన్ని ప్రభా నువ్వు చిందించిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీ కృపను రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. పాపములో నుంచి మమ్ములను ప్రభా కడిగి శుద్ధులుగా చేసావు నా తండ్రి. అనేక మంది నాయన నిన్ను నమ్ముచున్నారు, కానీ బాప్తీసము తీసుకొని నాయన నిజరక్షకుడు నీవని స్వతంత్రించుకున్న బిడ్డలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా.
ఏ దినమున ఏది సంభవించునో తెలియని దినాల్లో మేమున్నామయ్యా. ఏ జామున నీ రాకడొస్తుందో తెలీదు నా తండ్రి. యూదా గోత్రపు సింహమై ఉన్న నా దేవా జ్ఞాపకం చేసుకో నాయన. జ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగి నీ సన్నిధిలో మెలకువ కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నా. నీ సన్నిధిలో విరిగి నలిగిన హృదయాలతో మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఈరోజు ఏ బిడ్డలు నా తండ్రి ఏ ప్రయత్నాలు గుండా, ఏ ప్రయాణాలు గుండా నా తండ్రి వెళ్ళుచున్నారు, వారి మార్గాలను సరళపరచండి. వ్యాపారాలు చేసే బిడ్డలను దీవించండి. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి. సరుకులు కొనుగోలు చేసుకున్నటకు, అమ్ముకొనుటకు సహాయం దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు నా తండ్రి ధైర్యపరచండి. ఉద్యోగాన్ని ఇవ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ప్రతి విషయంలో గొప్ప కార్యములు చేయగలిగిన సహాయకుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క అవధీతుల దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మా ప్రియబిడ్డలను, మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరిచి అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేయువారి వలె మమ్మల్ని సిద్ధపరచండి. ప్రవీణ్ గారి గురించి మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షాన న్యాయం జరిగించండి. రకరకాలైన ఆరోపణలు వస్తున్నాయి, కానీ ఏది నిజమో నువ్వు ఎరిగి ఉన్న దేవుడు. అనేక మంది క్రైస్తవులు కలిసి నా తండ్రి నాయన నిరసనలు చెప్పుచుండగా నా తండ్రి నాయన ప్రభుత్వానికి, అధికారులకి మారు మనసునిచ్చి నాయన వారి పక్షాన ఏమి జరిగి ఉన్నదో తేటపరిచి నాయన వారికి న్యాయం చేయలాగున సహాయం దయచే వారి కుటుంబానికి ఆదరణ కలిగించండి నాయన. నీకు స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధాత్మ దేవ, అనేక మంది క్రైస్తవులు లేవనెత్తి ఉజ్జీవ జ్వాల వలె నా తండ్రి నాయన క్రైస్తవులందరూ కలిసి నా తండ్రి నాయన నా తండ్రి పోరాటం చేస్తూ ఉండగా నాయన మీరే వారి పక్షాన న్యాయము తీర్చమని ప్రభా మేము నీ సన్నిధిలో మొర్రపెట్టుచుండగా నా తండ్రి ఎవరైతే దుర్భాషలాడుచు నా తండ్రి కుట్రలు పన్నుచు నా తండ్రి నాయన మత మార్పిడి కలహాలు రేపుచున్న వారి హృదయాలు మార్చి నాయన ఆయన మీరే సహాయకుడుగా నడిపించమని, వారి కుటుంబానికి ఆదరణ కలిగించమని ప్రభు వారి విశ్వాస బిడ్డలకు, అభిమానించే ప్రజలకు అందరికీ నా తండ్రి ఆదరణ కలిగించి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా నడిపించి ఈ వారమంతయు నీ కనుదృష్టి మా మీద ఉంచి ఈ రోజు ఉదయం నుంచి మరలా సాయంకాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి మేము చేయ ప్రతి ఒక్క పనిలోనూ ప్రయత్నాల్లో మీరే సహాయకుడు గుండా నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.